తెలుగుదేశం పార్టీలో చేరిన వైసీపీ ఎమ్మెల్యేలకు chandrababu షాకిచ్చారు. టికెట్లకు నో చెప్పారు. వైసీపీ నాయకత్వంతో విభేదించి ఆనం నారాయణరెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి టీడీపీ వైపు వచ్చిన సంగతి తెలిసిందే. వీరంతా వచ్చే ఎన్నికల్లో టికెట్టు దక్కుతుందని ఆశపడ్డారు. కానీ వారి ఆశలను chandrababu అడియాసలు చేశారు. కేవలం కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి మాత్రమే తొలి జాబితాలో చోటు దక్కింది. ఇందులో మేకపాటి చంద్రశేఖర్రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిల నియోజకవర్గాల్లో వేరే వ్యక్తులకు టికెట్లు కేటాయించారు. ఆనం రామనారాయణరెడ్డిని మాత్రం గాల్లో ఉంచారు. దీంతో వారు అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. వైసీపీ సోషల్ మీడియాలో ఈ నేతలపై రకరకాల ప్రచారం జరుగుతోంది. గత ఏడాది మార్చిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఓటు వేశారన్న ఆరోపణతో ఈ నలుగురు వైసీపీ నుంచి సస్పెన్షన్కు గురయ్యారు. అప్పటినుంచి టీడీపీ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఈ నలుగురికి టికెట్లు ఖాయమని ప్రచారం జరిగింది. ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు ఆయననే అభ్యర్థిగా ప్రకటించారు. తాడికొండకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉండవల్లి శ్రీదేవికి టికెట్టు కేటాయించలేదు. ఆమె స్థానంలో శ్రవణ్ కుమార్కు అభ్యర్థిగా ప్రకటించారు. ఉదయగిరిలో మేకపాటి చంద్రశేఖర్రెడ్డి కాకుండా కాకర్ల సురేష్కు ఎంపిక చేశారు. ఆనం రామనారాయణరెడ్డి పేరు తొలి జాబితాలో లేదు. ఆయన రెండు మూడు నియోజకవర్గాలపై దృష్టి పెట్టడంతో ఏదో ఒక నియోజకవర్గం కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్రెడ్డిలకు మాత్రం టికెట్టు లేనట్టేనని టాక్ నడుస్తోంది. వైసీపీ నాయకత్వాన్ని విభేదించి టీడీపీలో చేరితే ఏంటి పరిస్థితి అని వారు నిట్టూరుస్తున్నట్టు తెలుస్తోంది. జనసేన, బీజేపీకి సీట్లు సర్దుబాటు చేయాల్సి రావటంతో ఎక్కడికక్కడే సీనియర్లకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. కొందరు సీనియర్లు లోలోపల రగిలిపోతున్నారు. జూనియర్ల పేర్లతో జాబితాను ప్రకటించటంపై వారు ఆగ్రహంగా ఉన్నారు. అయితే మలి జాబితాలో ఎక్కడో ఒకచోట సర్దుబాటు చేస్తారని టాక్ నడుస్తోంది. అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యేల విషయంలో మాత్రం chandrababu ఆచితూచి నిర్ణయం తీసుకోవడం కనిపిస్తోంది. చేసిన పాపానికి ఫలితం అనుభవించండి అంటూ కామెంట్స్ పెడుతూ వైసీపీ శ్రేణులు పోస్టులను వైరల్ చేస్తున్నాయి. జగన్ మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపిస్తే మీరు చేసింది ఏమిటి అని నిలదీసినంత పని చేస్తున్నారు. ముఖ్యంగా ఉండవల్లి శ్రీదేవి టికెట్టుపై నమ్మకం పెట్టుకున్నారు. అమరావతికి మద్దతుగా ఆ మధ్యన జరిగిన సభలో ఏకంగా chandrababuను, లోకేష్ను ఆకాశానికి ఎత్తేశారు. నిత్యం chandrababu స్మరణ చేశారు. అయినా సరే ఆమెకు టికెట్టు లభించలేదు. అయితే టికెట్టు దక్కలేదనే బాధ కంటే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి ఎక్కువగా వారు బాధపడుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే ఏపీలో ఎన్నికల వాతావరణం మొదలైంది. మరికొద్ది రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అధికార వైఎస్సార్సీపీ, ప్రధాన ప్రతిపక్ష టీడీపీ వ్యూహాలు రచిస్తున్నాయి. విడతల వారీగా అభ్యర్థులను ప్రకటించి వైసీపీ అధినేత సీఎం జగన్ ఎన్నికల సమరంలో దూసుకెళ్తున్నారు.
తాజాగా టీడీపీ, జనసేన ఉమ్మడిగా తొలి జాబితాను ప్రకటించింది. నూట పద్దెనిమిది స్థానాలకు తొలి జాబితాను ఈ పార్టీలు ప్రకటించాయి. ఇందులో తొంభై నాలుగు స్థానాలను టీడీపీ ప్రకటించింది. ఇంతవరకు బాగానే ఉంది. తాజాగా జాబితాలో వైసీపీని వీడి బాబుపై జైకొట్టిన వైసీపీ ఎమ్మెల్యేలలో కొందరికి షాక్ తగిలింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా రసవత్తరంగా ఉంటాయి. ఇప్పటివరకు ఎంతగానో ఎదురుచూసిన టీడీపీ, జనసేన జాబితా రానే వచ్చింది. మొత్తం నూట పద్దెనిమిది స్థానాలకు జాబితాను ప్రకటించారు. ఇందులో వైఎస్సార్సీపీ పార్టీ నుంచి వెళ్లిన ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్, ఆనం రామనారాయణరెడ్డికి టీడీపీ షాకిచ్చింది. తాజాగా జాబితాలో తాటికొండ, ఉదయగిరి స్థానాలకు వీరి స్థానాల్లో కొత్తవారిని ప్రకటించారు. ఇక ఆనం రామనారాయణరెడ్డి పేరు అయితే జాబితాలో కనిపించలేదు. ఇటీవల జరిగిన ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేశారని ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణరెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలను వైసీపీ సస్పెండ్ చేసింది. దీంతో ఈ నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీకి, chandrababuకు జైకొట్టి ఆ పార్టీలో చేరారు. అంతేకాక తమకే సీటు వస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అందుకే లోకేష్ పాదయాత్ర సమయంలో ఉండవల్లి శ్రీదేవి అయితే జై chandrababu అంటూ గట్టి ప్రసంగం చేశారు. తనకు సీటు వస్తుందనే ఆశతో బాబుపై ప్రశంసల వర్షం కురిపించింది. శ్రీదేవి తరహాలోనే ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా chandrababu గురించి గొప్పలు చెప్పారు. మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అదే స్థాయిలో బాబును ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నించారు. మొత్తంగా ఇంతా చేస్తే తాజాగా విడుదలైన టీడీపీ, జనసేన జాబితాలో వారిలో ముగ్గురికి chandrababu మొండిచేయి చూపించారు. ఆనం రామనారాయణరెడ్డి పోటీ చేసే స్థానాలను ప్రకటించకపోవటంతో ఆయన ఇంకా ఆశలు పెట్టుకున్నారు. అయితే శ్రీదేవి, చంద్రశేఖర్ రెడ్డికి మాత్రం chandrababu గట్టి షాకిచ్చారనే వార్తలు వినిపిస్తున్నాయి. తాడికొండ నుంచి తాను మరోసారి పోటీ చేయాలని శ్రీదేవి భావించారు. అయితే తాజా జాబితాలో ఆ స్థానంలో తెనాలి శ్రావణ్ కుమార్ పేరును టీడీపీ ప్రకటించి శ్రీదేవికి హ్యాండిచ్చింది. అలాగే ఉదయగిరిలోనూ కొత్త అభ్యర్థిని ప్రకటించి మేకపాటి చంద్రశేఖర్‌కి కూడా భంగపాటు ఎదురయ్యేది. అయితే chandrababu నమ్మించి మోసం చేయడంలో దిట్ట అని, అదే మరోసారి నిరూపించుకున్నారని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఆదరించిన పార్టీని మోసం చేసినందుకు తగిన శాస్తి జరిగిందని పలువురు అంటున్నారు. మొత్తంగా వైసీపీ నుంచి వెళ్లిన ఎమ్మెల్యేలకు chandrababu వెన్నుపోటు పొడిచారనే టాక్ వినిపిస్తోంది. జగనే మోసం చేశారు, నన్ను మోసం చేయరన్న గ్యారంటీ ఏంటి? అనే అంశాన్ని కూడా chandrababu పరిగణలోకి తీసుకొని అలా వ్యవహరించారన్న టాక్ కూడా వినిపిస్తోంది. చూడాలి మరి.